నమస్కారం, నేను డా కంచన్ భారత్ హోమ్ పాత్లో మీకు స్వాగతం పలుకుతున్నాను. ఈ రోజులో మేము కిడ్నీ డ్యామేజ్ అవ్వడానికి కారణాలు గురించి మాట్లాడుతాము. కిడ్నీ ఎందుకు ఫెయిల్ అవుతుందో, మీకు కిడ్నీ ఏ కారణం వల్ల డ్యామేజ్ అవుతుందో లేదా కిడ్నీ డ్యామేజ్ అవ్వడానికి ఏమి జరుగుతుందో తెలుసుంటే మీరు మీ కిడ్నీని చాలా మంచి విధంగా చూసుకోవచ్చు. కిడ్నీ డ్యామేజ్ అవ్వడానికి కారణాల గురించి మాట్లాడుకుందాం. మొదటి కారణం మన రక్తపోటు. రక్తపోటు అంటే కిడ్నీకి సంబంధించినది. కిడ్నీ యొక్క పని ఏమిటి? అది రక్తాన్ని ఫిల్టర్ చేయడం. మన రక్తపోటు సాధారణంగా ఉంటే కిడ్నీలోని నెఫ్రాన్లపై ఎక్కువ ఒత్తిడి ఉండదు, ఎందుకంటే రక్త ప్రవాహం సాధారణంగా ఉంటుంది. దీనివల్ల కిడ్నీ రక్తాన్ని సరైన విధంగా ఫిల్టర్ చేస్తుంది. కానీ మన రక్తపోటు సాధారణ స్థాయికి మించి పెరిగితే రక్తం ఎక్కువ వేగంగా మరియు ఎక్కువ ప్రవాహంలో వస్తుంది. అప్పుడు నెఫ్రాన్లపై ఒత్తిడి పెరుగుతుంది మరియు అవి క్రమంగా డ్యామేజ్ అవ్వడం ప్రారంభిస్తాయి. అవును, కిడ్నీ డ్యామేజ్ అవ్వడం ప్రారంభించిన వెంటనే మన కిడ్నీ పనితీరు పూర్తిగా అంతరాయంగా మారుతుంది మరియు మన క్రియేటినిన్ స్థాయి పెరుగుతుంది. అలాగే మన కిడ్నీ కూడా డ్యామేజ్ అవ్వడం ప్రారంభిస్తుంది. బీపీ సమస్యతో బాధపడుతున్న రోగులు ఇది చాలా సంవత్సరాలుగా కొనసాగుతుంటే నేను వారికి చెప్పాలనుకుంటున్నది, వారు తమ బీపీని రెగ్యులర్గా మానిటర్ చేయాలి. ఉదయం, మధ్యాహ్నం మరియు రాత్రి కూడా మానిటర్ చేయాలి. వారి బీపీ ఎప్పుడు చదువుతున్నదో చూడాలి. ఆ సమయంలో బీపీని నిర్వహించాలి. మనం బీపీని నిర్వహించగలిగితే కిడ్నీని కనీసం యాభై శాతం కాపాడగలుగుతాము. కిడ్నీ డ్యామేజ్ కావడానికి మేము మరొక కారణం గురించి మాట్లాడితే అది మధుమేహం. ఒకటి, కిడ్నీ రోగి యొక్క రక్తంలో చక్కెర స్థాయి ఉంటాయి. దీనివల్ల రక్తంలో కూడా చక్కెర స్థాయి పెరుగుతుంది. కిడ్నీ బ్లడ్ను బాగా శుభ్రం చేయలేకపోతుంది. దీనివల్ల కిడ్నీ డ్యామేజ్ అవ్వడం ప్రారంభమవుతుంది. మనం మూడవ ప్రాంతం గురించి మాట్లాడితే మూడవ ప్రాంతం బ్యాలెన్స్ హైడ్రేషన్ గురించి వస్తుంది. అంటే మన శరీరానికి అవసరమైన నీటి పరిమాణం ఎంత ఉంటే ఆ నీటిని తీసుకోకపోతే విష పదార్థాల కేంద్రీకరణ పెరుగుతుంది. ఇది కిడ్నీపై ఒత్తిడి పెంచడం ప్రారంభిస్తుంది. కిడ్నీ నుండి క్రియేటినిన్, యూరియా మరియు విష పదార్థాలు బయటకు వెళ్ళడం లేదు. దీని వల్ల మన కిడ్నీ నెమ్మదిగా చెడిపోతుంది. ఇప్పుడు మేము నాలుగవ కారణం గురించి మాట్లాడుకుందాం. నాలుగవ కారణం ధూమపానం మరియు ఆల్కహాల్. ఎవరైనా పేషెంట్ ఆల్కహాల్ లేదా ధూమపానం చాలా ఎక్కువగా చేస్తే మన శరీరంలో ఒక తార ఏర్పడుతుంది. ఆ తార మన ఊపిరితిత్తుల్లో డిపాజిట్ అవ్వడం ప్రారంభిస్తుంది. ఊపిరితిత్తుల్లో డిపాజిట్ అయితే మన రక్తం కూడా గాఢంగా మారుతుంది.
అంటే అది గట్టిగా మారుతుంది. గట్టిగా మారడం వల్ల రక్తం శుభ్రపరచడం నఫ్రాలపై ఒత్తిడి పెంచుతుంది. అందువల్ల నఫ్రాలు నష్టం పొందడం ప్రారంభిస్తాయి. దీనివల్ల మన కిడ్నీ ఫిల్టర్ చేయలేకపోతుంది. ఐదవ మరియు అత్యంత ముఖ్యమైన కారణం మన కిడ్నీకి నష్టం కలిగించేది అనారోగ్యకరమైన ఆహారం. మనం చాలా ఎక్కువగా బాహ్య ఫాస్ట్ ఫుడ్ లేదా పైన కిల్లర్లు తీసుకుంటే, ప్రతి చిన్న విషయానికి పైన కిల్లర్లు తీసుకుంటే, చాలా ఎక్కువ స్టెరాయిడ్లు తీసుకుంటే అది కూడా మన కిడ్నీపై ఒత్తిడి పెంచుతుంది. దీనివల్ల మన కిడ్నీ నష్టం పొందడం ప్రారంభిస్తుంది. నేను చెప్పిన ఐదవ కారణం కిడ్నీ పేషెంట్లకు మాత్రమే కాదు, అన్ని రకాల వ్యాధులతో బాధపడుతున్న పేషెంట్లకు వర్తిస్తుంది. అది లివర్ వ్యాధి అయినా, సోరియాసిస్ వ్యాధి అయినా, విటిలిగో అయినా లేదా ఆస్తమా అయినా, మనం మన ఆహారాన్ని సమతుల్యం చేయకపోతే మనకు సమస్యలు వస్తాయి. మన శరీరం వ్యాధిని మీకు అందిస్తుంది. అది మీకు వ్యాధి రూపంలో ప్రతిస్పందిస్తుంది. కాబట్టి ఈ రోజులో అంతే. నేను మీతో తదుపరి వీడియోలో కలుస్తాను.